Welcome అండి అందరికీ. మేమైతే మేమంతా అందరం కలిసి చక్కగా ఒక వీడియోని ఒక ఛానల్ పెట్టుకోబోతున్నాము. అది కూడా కుకింగ్కి సంబంధించింది. మమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అందరు హాయ్ చెప్పండి ఒక్కసారి.
హాయ్.
అటు ఇంకా మాకు సహకరించడానికి బాయ్స్ కూడా వచ్చారు, మాకు హెల్ప్ హెల్ప్ చేయడానికి అన్నమాట పిల్లలంతా వచ్చారు.
ఏ పారిపోవద్దు, ఆగండి.
అయితే వీళ్ళకి మేము చెప్తూ ఉన్నాము, ఈ ప్లేస్ అనేది ఆ గుడి, ఫస్ట్ గుడి ఉంది, పక్కనే కంఠమల్లేశ్వర స్వామి దేవాలయం ఉంది.
బాయినట్టుందట.
బాయ్ అంటే బాయ్ అంటున్నారా?
ఆ దేవుడికి దగ్గరలో మనకి తెలిసిన వాళ్ళ ఇది తోట అన్నమాట, నిమ్మ తోట, అలాగనే మంచిగా కొబ్బరి తోట ఉంది. ఈ రెండింటిని మేము ఎంచుకున్నాము.
జోకులకి నవ్వి ఫస్ట్ వస్తున్నారు.
చక్కగా ఈ ప్లేస్ ని డిసైడ్ చేసుకున్నాము. ఇటారా
ఈ చెట్టు కాయలు ఉండండి, జామ చెట్టు కాడ ఉండండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
ఇక్కడ ఈ ప్లేస్ వరకు డిసైడ్ చేసుకున్నాము. ఇది కొంచెం అడ్డం ఉంది కాబట్టి దీన్ని తీసేసుకొని, ఇది కూడా ఇంకేదైనా ఇక్కడ అడ్డం వచ్చిన తీసేసుకొని ఇక్కడ ఒక పట్టా వేసుకొని చక్కగా అందరం కలిసి మంచిగా కుకింగ్ వీడియోస్ చేసుకుందామని చెప్పి చాలా ఒక ఏజ్ పర్సన్ కూడా మాతో జాయిన్ అయింది. ఈ ఆంటీని చూపించు. తను కూడా చాలా ఇంట్రెస్ట్ గా వచ్చిందనమాట.
వంటలు కూడా చాలా బాగా చేస్తుంది ఆ ఆంటీ.
అయ్యా ఆంటీ వంటలు బాగా చేస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా వంటలు చేస్తారు. అయితే వాళ్ళ వంటలన్నీ కూడా యూట్యూబ్లో పెట్టాలండి, చూపించాలండి అనేసరికి నిజంగానే నాకు కూడా సంతోషం అనిపించింది. అని ఈ వీడియోలోకైతే మంచిగా వీళ్ళందరినీ నేను, తన పేరు వచ్చేసి మదార్బి, తన పేరు పూర్తి పేరు చెప్పండి.
అడుగు అడుగు
లతానేనా?
లత
మీ పేరు చెప్పండి, గట్టి చెప్పాలి, వీడియోలో గట్టి మాట్లాడాలి.
మణి
నాగమ నాగలక్ష్మి దా, నీ పేరు చెప్పండి,
నాగలక్ష్మి,
చెప్పండి ఆంటీ.
సరస్వతి.
సరస్వతి.
చూసారు కదా ఎంత ఉత్సాహంగా ఉన్నారో మా వాళ్ళంతా కూడా. అలాగనే మమ్మల్ని అందరినీ కూడా మీరు చక్కగా, నా పేరు వచ్చేసి అనసూయ, అందరూ అను అంటారు, వీళ్ళందరూ అమ్మగారు అంటారు. అందరు మా మా అందరినీ కూడా మీరందరూ కూడా చక్కగా మా వీడియోస్ అన్ని చూసి మంచిగా లైక్ చేసి
అమ్మగారు చెప్పండి.
ఆల్ the best అమ్మగారు.
సబ్స్క్రైబ్. ఓ Thank you రా.
దండు కొట్టండి.
చూసారా ఒక పాప చెప్పేసింది. చూసారు కదండి, సక్సెస్ బాటకైతే ముందుకు వెళ్తున్నాం మేము.
లైక్ షేర్ లైక్ షేర్ గంట కొట్టండి.
అందరూ కూడా మన ఛానల్ ఛానల్ పేరు అనేది ఇంకా డిసైడ్ చేసుకోలేదు. అంటే మా ఊరి వంటలు పెడదామా ఏం పెడదామని చెప్పి ఇంకా కొంచెం డిస్కషన్ లో ఉన్నాము.
కాదు నల్లమల ఫారెస్ట్.
అది కూడా మీకు
మీరు కూడా కమెంట్స్ లో మాకు చెప్పండి.
ఆహా ఏమి రుచి.
మీకు అంటే మేము మా ఛానల్కి ఏం పేరు పెట్టుకోవాలనేది మీరు కూడా కామెంట్స్లో మాకు చెప్పండి. తప్పకుండా మీ సలహాలు కూడా నేను పాటిస్తాను. అందరూ కూడా మనకి మంచిగా మనకి సక్సెస్ రావాలని చెప్పి లైక్ కొట్టండి,
అమ్మపాలెం బృందావనం,
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మపాలెం బృందావనం.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ పక్కన ఉన్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీ చుట్టాలకు కానీ మేము చేసే వీడియోస్ మంచిగా ఉన్నాయి, వీళ్ళు బాగా కష్టపడుతున్నారు, కష్టపడిన తర్వాత ఎంత ఎవరికి హెల్ప్ చేస్తున్నామని చెప్పి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. అందరూ కూడా చక్కగా వీడియో మొత్తం కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము.
యాస్థెటిక్.